విశాఖ జిల్లా అరకులోయ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో బాలల హక్కుల పరిరక్షణపై అవగాహన సదస్సు నిర్వహించారు. ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో చైల్డ్ లైన్ 1098 సంస్థ ఆధ్వర్యంలో సీడ్ సహకారంతో బాలల హక్కుల పరిరక్షణకై వాలంటీర్లు, గ్రామ సచివాలయం మహిళా పోలీసులకు ఒకరోజు శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కళాశాల ప్రిన్సిపల్ చంద్రమౌళి పాల్గొన్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పిల్లలకు చైల్డ్ లైన్ 1098 సంస్థ రక్షణ కవచంగా ఉంటుందన్నారు. బాలల హక్కుల పరిరక్షణకై చైల్డ్ లైన్ సంస్థ విశేష సేవలు అందిస్తోందన్నారు. కళాశాలలో నిర్వహించిన ఒకరోజు శిక్షణ కార్యక్రమం ఎంతో ఉపయోగపడిందని పేర్కొన్నారు. నేటి బాలలే రేపటి పౌరులు అని అన్నారు. సంస్థ డైరెక్టర్ వి సన్యాసిరాజు మాట్లాడుతూ బాలల హక్కుల పరిరక్షణకై ప్రజా అవగాహన చైతన్యం వారోత్సవాలు నిర్వహిస్తున్నామని, దీనిలో భాగంగా అరకులోయలో ఒకరోజు శిక్షణ నిర్వహించనున్నట్లు తెలిపారు. తప్పిపోయిన బాలలు, అనాథ బాలలు, వదిలివేయబడిన బాలలు, బాల కార్మికులు, బాల్య వివాహాలు, భిక్షాటం చేస్తున్న బాలలు, అక్రమ రవాణాకు గురైన బాలలు, నిరాదరణకు గురైన బాలలు, బాలల హక్కుల పరిరక్షణే తమ ధ్యేయమన్నారు. ఈ కార్యక్రమంలో సంస్థ జిల్లా కోఆర్డినేటర్ డేవిడ్ రాజు, స్థానిక Araku valley SI Jogarao, CDPO Usharani, degree college vice principal K Padmavathi, అధ్యాపకులు విజయలక్ష్మి, భాష, 50 మంది వాలంటీర్లు, పోలీసులు తదితరులు పాల్గొన్నారు.
మన ప్రజలకి తగిన సేవలు మీరందరూ అందించాలని నేను కోరుతున్నాను. మరి ఈరోజు ఈ వన్ డే ప్రోగ్రామ్ తాలూకా ముఖ్య అంశాలన్నీ కూడా నోట్ చేసుకొని మీ ద్వారా సమాజానికి ఏం అందివ్వగలరో అంతవరకు మీ ప్రయత్నం చేస్తే మిగిలినది ఆటోమేటిక్గా ఈ ప్రాంతం అంతా అభివృద్ధి చెందుతుందని ఆశపడుతున్నాను. Thank you very much. Thank you very much.
అయితే వన్ డే ట్రైనింగ్ ప్రోగ్రామ్. ఈ ప్రోగ్రాంలో చాలా విషయాలు మా ఇక్కడ వచ్చిన వాలంటీర్స్ అలాగే ఉమెన్ ప్రొటెక్షన్ సెక్రటరీస్ చాలా విషయాలు తెలుసుకుంటారు. వాళ్ళు ఇంకా వాళ్ళ ఎఫెక్టివ్గా పనిచేయడానికి వాళ్ళంతా కమిట్మెంట్ చేస్తున్నారు. వాలంటీర్స్ అంతా జగన్ గారికి చాలా ముద్దు బిడ్డలు లాగా చాలా బాగా పనిచేస్తున్నారు, మాకు అందరికీ తెలుసు. సో అదే కాకుండా మీరు ఇంకా ఈరోజు గంట పైగా కూర్చుని మనకి చక్కటి సందేశం ఇచ్చి మమ్మల్ని అందరినీ ఉత్తేజపరిచిన మన ఈరోజు మన ముఖ్య అతిథి శ్రీ చంద్రమౌళి గారికి, ప్రిన్సిపల్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేద్దామా? మేడం గారు చాలా చక్కగా చెప్పారు మనకి చాలా విషయాలు. అందరూ మాట్లాడుతున్నారు, చాలా విషయాలు నేర్చుకున్నాం, అవునా కదా మనం? సో పద్మలత మేడం గారికి వైస్ ప్రిన్సిపల్. ఎందుకంటే మా కమ్యూనికేషన్ ఇక్కడి నుంచి కొంచెం మాకు చాలా తక్కువగా ఉండేది. అందుకని మా సార్ ఏం చేశారంటే ఇక్కడే ఒక టీం మెంబర్ని పెట్టారు. ఇంకో మా సో ఇట్రామా ఆయన మరి మేము రావడం కొరకు అక్కడి నుంచి రావాలంటే కింద నుంచి రావాలంటే 3 అవర్స్ పట్టేసేది కదా. సో అందుకని మా డైరెక్టర్ గారు ఏం చేశారంటే ఇక్కడే ఒక ఆయన ఉంటే ఇమీడియట్ గా గంటలోపు వెళ్ళటానికి అవకాశం ఉంటుందని చెప్పేసి ఈ మంచిరాజు చైల్డ్ లైన్లో చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న వ్యక్తి, తను కూడా ఇక్కడ ప్రొటెక్షన్ ఏర్పాటు చేయడం జరిగింది, షెల్టర్ ఇస్తున్నాం. సో ఆ విధంగా సిడిపిఓస్ వాళ్ళ సహకారం, మా డిపార్ట్మెంట్ సహకారం చైల్డ్ లైన్ ఉంది. చైల్డ్ లైన్ అంటే nothing but child women and child development agency, okay department కదా. సో వారికి ఈరోజు చాలా టైం స్పెండ్ చేయాలి సిడిపిఓ ఎంత. సో అందుకని మన జిల్లా మొత్తం అంటే ముఖ్యంగా ట్రైబల్ ఏరియాలో ఏముందనేది ఆయన చాలా కరెక్ట్గా ఐడియా వచ్చారు. సో అందుకని ఇప్పుడు నేనేంటంటే నేను ఆయనకి చెప్పేది, మీ అందరికి చెప్పేది, పిల్లలు తప్పు కాదు.